ఏంటి దీనికి టైం ఉంటుందా ఏంటి? మధ్యాహ్నం. సో ఇప్పుడు టైం అయితే అయిపోయింది, వర్షం ఒకటి పడుతుంది కదా పాపం. ఎర్లీ చేపలు పడతాయంటే ఈవినింగ్ దాటితే. సో ఇది చాలా షార్ప్ అంట ఇప్పుడు చెప్తున్నారు. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం dhavaleswaramలో చేపల వేట అయితే చూడబోతున్నాము. మనం ధవళేశ్వరంలో బ్రిడ్జి పై నుంచి వ్యూ అయితే చూస్తాము. కానీ బ్రిడ్జి కింద చేపల మార్కెట్ ఉందని చాలా మందికి తెలియదు. ఇది డైలీ మార్కెట్ మాట. ఇక్కడ లైవ్లోనే చేపలు పట్టడం అయితే జరుగుతుంది. మనకి ఎక్కడే సేల్ చేసేస్తారు. సో ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో ఈ రోజు అయితే తెలుసుకుందాము. మేము వెళ్ళేసరికి అయితే చాలా వర్షం అయితే ఉందండి. సో చాలా కష్టపడి అయితే వీడియో తీసాము. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. వచ్చేసి మనం Dhavaleswaram బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నామండి. అంటే బ్రిడ్జి కింద ఉన్నాము. వర్షం అయితే చాలా దారుణంగా అయితే వస్తుంది. ఇక్కడ ఏమో చేపలు అంటే ఇక్కడే లైవ్ లో పట్టేసి ఇక్కడే అమ్ముతారన్నమాట. ఇది వచ్చేసి మార్కెట్. అమ్మ ప్రతిరోజు జరుగుతుందా? ప్రతిరోజు ఇక్కడ ప్రతిరోజు కూడా జరుగుతుందండి మార్కెట్ అనేది. బొమ్మడాయిలు ఇది బొమ్మడాయి చూడండి, ఎంత ఉంది. ఎలాగమ్మా బొమ్మడాయిలు? బొమ్మడాయి వచ్చి కేజీ నాలుగు వందలు అంట. చూడండి బాగా ఉంది. చాలా రకాల చేపలు అయితే దొరుకుతాయి ఫ్రెష్గా అన్నమాట. ఈ గోదావరి చేపలు కదా, చాలా టేస్ట్ అయితే ఉంటాయి.
మనకి ఏ చేపలు దొరకాలండి ఇక్కడికి వచ్చేసి.
ఈ వర్షంలో ఈ చేపలు కొంటే ఉంటది. చెట్టు వల్ల ఇక్కడైతే వర్షం రావట్లేదు, కానీ ఈ పక్కన అయితే వాటర్ చేపలు అయితే పడుతున్నారు. ఇక్కడైతే మార్కెట్ అయితే జరుగుతుంది అన్నమాట. మనకి ఇక్కడ పండుగప్పతో సహా అమ్మేస్తున్నారు. సో ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాము. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను రావటం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే పెద్ద చేప, చేపనైతే కడిగేస్తున్నారు, ఇది చేస్తున్నారు అన్నమాట. చేపను వచ్చేసి వ్యూ చూడండి ఎలా ఉంది వర్షంలో. వర్షం పడుతుంది, ఓ పక్క ఏట అయితే జరుగుతుంది. చాలా దారుణంగా అయితే ఉందన్నమాట ఈ వర్షంలో. పాపం ఎవరి పని వాళ్ళే. ఇక్కడైతే చేపలు అయితే చేస్తున్నారు. వెళ్ళటానికి కూడా లేదు, అంత బిజీ బిజీగా ఉంది. ఈ పక్కకు వచ్చే ఇక్కడైతే వలేస్తున్నారు. ఇదిగోండి గోదావరి వ్యూ అయితే ఇలా ఉంది.
నేను చాలా ఎత్తు ఎదుగుతాను నేను వీడియో.
మరి ఆయన కిందకి వెళ్తున్న పిల్లలు అయితే రాకూడదు, కానీ ఈవినింగ్ టైం జస్ట్ ఇలా వచ్చి కూర్చోవచ్చు మాట. పక్కన గోదావరి, పక్కన అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. వస్తారన్నమాట. ఎక్కువ చేపలు పడిపోవాలి ఇప్పుడు. మన కోసం అయితే వలేస్తున్నారు. వల అయితే వేసారు. ఇంటికి వెళ్ళిపోయే టైంలో వల వేయించాను నేను. చేపలు పడతాయో లేదో నన్ను తిట్టుకుంటారు ఇప్పుడు.
హలో, నాగర కైతారా నాలుగు వందల రూపాయలు కై పడదా?
వెంటనే తీసేస్తారా?
అది ఎంతకాలం ఒకటి పడిపోతుంది.
పాపం చేపలు అయితే పడలేదు.
కలిసా
పడ్డాయా చేపలు? పడ్ తను తీసే చేపలు అయితే పడ్డాయో లేదో తెలియదు పాపం. పిచ్చి ఫోకస్ పడలేదు. బుడ్డి చేపలు అయితే
ఇంకా బాగా చేస్తాడు ఆ కుర్రాడి తీయండి.
అదిగోండి. ఇంకొక అతను అయితే వల ఇంకొక అతను అయితే వల అయితే వేస్తున్నారు. చూడు చూడు చూడు. ఏంటి దీనికి టైం ఉంటుందా ఏంటి?
మధ్యాహ్నం పడతాయండి.
మధ్యాహ్నం ఈవినింగ్ సిక్స్ దాటితే పడవా? ఓకే, మనకేంటంటే ఈవినింగ్ సిక్స్ దాటితే పడవంట. సో ఇప్పుడు టైం అయితే అయిపోయింది, వర్షం ఒకటి పడుతుంది కదా, పాపం ఎర్లీగా అయితే వచ్చేస్తున్నారు.
గుచ్చుకుంటుందా?
గుచ్చుకుంటుందండి. అదిగో ఇలా ఎట్టు అనేసారనుకో గుచ్చిపోదు.
అవునా బాబాయ్,
ఇలా కట్టుకోవాలి, ఇలా కట్టుకోండి.
అదే ఈ గుచ్చుకుంటాయంట, ఈ చేపలు పడతాయంట ఈవినింగ్ దాటితే. సో ఇది చాలా షార్ప్ అంట ఇప్పుడు చెప్తున్నారు. అమ్మమ్మమ్మ అమ్మో, ఇంకా అది అన్యూజ్ మాట, ఒక్క చేపే పడింది. సో పాపం ఇప్పుడైతే ఇంకో చేపలు అయితే తీస్తున్నారు, పడ్డదో లేదో తెలియదు.
ఇప్పుడు చేపలు పడితే ఎలా
సో ఈవినింగ్ సిక్స్ దాటితే చేపలు అయితే పడవంట. పాపం నా కోసం అయితే వాళ్ళు అయితే వేసారు, కానీ చేపలు అయితే పడలేదు. చిన్న చిన్న చేపలు అయితే పడతాయంట. ఇంకా పడవండి, ఇంకా పడవంట పాపం. ఏమండి ఇంకొకసారి వేయరు వాళ్ళ పాపం నా కోసం మళ్ళీ వేస్తున్నారు, రిక్వెస్ట్ చేశాను. దేవుడి దేవుళ్ళు చేప పడింది అనుకో పాపం ఆయనకైతే బిజినెస్ అవుతుంది. భలే ఉంటుంది అన్నమాట, సందడి సందడిగా ఉంటుంది. ఎందుకంటే గోదావరి బ్రిడ్జ్ కదండి, ఎప్పుడు dhavaleswaram అంటే బ్రిడ్జ్ పైనుంచి చూసాను కానీ ఫస్ట్ టైం అట బ్రిడ్జ్ దగ్గరికి రావటం. చూద్దాం చేపలు పడతాయో లేదు. నువ్వు వెళ్ళు. ఇప్పుడు చూస్తున్నారు కదా టైం వచ్చి సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. అయినా వేట అయితే కొనసాగుతుంది. ఓ పక్కన అయితే వ్యూ అయితే చాలా బాగుంది, పక్కన అయితే లారీలు అటు వెళ్ళిపోతున్నాయి, పైనుంచి కూడా కొన్ని బస్సెస్ అయితే వెళ్తాయి. సో మన వ్యూవర్స్ కి ఇక్కడ ఎలా వేట ఎలా ఉంటుందో చూపిద్దామనేసి వచ్చాం.
ఏమా ఇగో ఇగో పరిలు, ఇగో పరి, ఇగో పరిలు, పరి
చీ చేపడిందా? ఒక చేప అయితే ఆడింది. మన పాపం బలవంతంగా మేము వల అయితే వేయించాం. సిక్స్ దాటితే చేప అయితే పడదంట. సో చేపలు అయితే పడ్డాయి, చూద్దాము ఇలాంటి చేప. ఏండి ఏ చేప పడింది?
మోసండి, తెల్ల మోసు
చేప తెల్ల మూసి పడిందంట. చేప అయితే పడింది, హ్యాపీగా అనిపించింది అన్నమాట.
తీసుకో, ఇది తీసుకొని ఇది ఇచ్చే బ్యాగ్.
ఏంటి చేప చూపిస్తారా? చూద్దాం చేప ఏం పడిందో.
అరే బ్యాగ్
చేప వచ్చేవారు కదా, చేప ఏంటో తెలియదు. తెల్ల మూస అంటున్నారా? తెల్ల మూస అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు యాక్చువల్లీ. వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటది, సందడి సందడిగా ఉంటుంది. ఓ పక్కన మార్కెట్ జారిపోతుందేమో పైకి వచ్చేద్దరు కానీ. తెల్ల మోసు ఇది చూస్తున్నారు కదా, ఇది చూ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తెల్ల మోసు అంట. జస్ట్ నా వల్లే పడింది చేప. ఎందుకంటే పాపం ఆయన వేట నుంచి అయితే వెళ్ళిపోతున్న టైంలో ఒకసారి వీడియో కోసం వీడియో కోసం అయితే వల అయితే వేయమన్నాను. పాపం లక్కీ. ఏమండి చేప ఎంత కాస్ట్ ఉంటుంది? ఈ చేప వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. ఫోన్లే, నా వల్ల హండ్రెడ్ రూపీస్ అయితే ఆయనకి లాభం అయితే వచ్చింది. ఏమండి ఎవరికేమో ఎవరికేం చేప? జాగ్రత్త జాగ్రత్త. సో లైవ్లో ఉంది కదా, కదిలిపోతుంది అన్నమాట. ఓకే, ఏ టైం స్టార్ట్ అవుతుంది మార్కెట్?
పొద్దున్న ఏడు గంటలకి వెళ్తాం,
ఏడింటి కాడ నుంచి మార్కెట్ జరుగుతుందా? ఏడింటి కాడ నుంచి
రెండు గంటలకి వెళ్తాం.
ఎప్పుడు?
మధ్యాహ్నం రెండు గంటలకి వెళ్తాం,
మధ్యాహ్నం రెండింటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తారు, మూడున్నరకు వస్తారు.
మూడున్నరకు వచ్చాం.
ఇదిగోండి మార్కెట్ డీటెయిల్స్ అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఇవన్నీ కూడా రొయ్యలే. ఇదేంటమ్మా చేప ఎలా ఉంది?
ఇవి చూస్తున్నారా బొంబడేలు, చాలా రోజుల తర్వాత కనిపించాయి. ఇవి వచ్చేసి ఏం చేపలు?
అవి బెచ్చులు కొనొచ్చి ఇవేం ఇగో ఇప్పుడే చేపలు తీసుకొచ్చారు.
వీడియో తీస్తున్నామని ఇప్పుడు చూస్తున్నారు కదండి, చేపలను అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ మార్కెట్ అయితే జరుగుతుందన్నమాట ధవళేశ్వరంలో.
పచ్చిరొయ్యలు అయితే పడ్డాయి.
పచ్చిరొయ్యలు చూడండి, ఒక్కొక్క రొయ్య ఎంత ఉందో. కాళ్ళు అవి చూస్తున్నారు కదండి, పెద్ద పెద్ద రొయ్యలు అయితే ఉన్నాయి.
పట్టుకొచ్చా అవి.
ఎయిట్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. చాలా పెద్ద రొయ్యలు ఫ్రెష్గా తీసుకొచ్చారు అన్నమాట. నాలుగు చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడే ఫ్రెష్గా అయితే తీసుకొచ్చారు. ఇదైతే బొంబుడే. ఆ తర్వాత ఇవి వచ్చేసి రొయ్యలు మాట, పెద్ద పెద్ద రొయ్యలు. కేజీ వచ్చి నాలుగు వందలు అంటే ఇవి. చాలా పెద్ద రొయ్యలు అండి బాబు, చూస్తున్నారు కదా, చాలా పెద్ద రొయ్యలు. ఈ కేజీ వచ్చి నాలుగు వందలు. ఇందులో కేజీ వచ్చి మూడు వందలు ఉన్నాయి, కానీ చిన్నవి అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఈ చేప చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మోస్ అంట దీని పేరు. ఈ గోదావరి చేపలు అండి, ఫ్రెష్గా అయితే తీసుకొచ్చి అమ్ముతున్నారు. చాలా పెద్ద చేప. వర్షం అయితే పడుతుంది, మేము వచ్చేసరికి వర్షం అయితే పడుతుంది. ఇంత పెద్ద చేప ఉంది చూసారా, ఇదంతా గోదావరిలోదే. అయిపోయి వెళ్ళిపోతుంది, అంత వెయిట్ ఉంది ఇది.
కేజీ మూడు వందలు చిన్న రైలు.
అంటే dhavaleswaram వెళ్ళిన తర్వాత బ్రిడ్జి కింద అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. చాలా చేపలు అయితే అమ్ముతారు, ఫ్రెష్గా అయితే దొరికేస్తాయి అన్నమాట. వచ్చేసి బొంబడాయిలు వచ్చి కేజీ రెండు యాభై మాట. ఇవేంటండి?
చిన్న చేపలు, కట్ట చేపలని, గోదావరి కట్ట చేపలు.
కట్టి చేపలు. ఎంత అండి ఇది?
కేజీ వన్ ఫిఫ్టీ.
కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట. ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే ఉంటుంది. ఈ రొయ్యలు ఎలా అండి?
కేజీ మూడు యాభై.
ఇది కేజీ మూడు యాభై. ఇదండి
సైజ్ అది నాలుగు యాభై.
నాలుగు నాలుగు యాభై. అంటే సైజెస్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి పెద్ద చేపలు, చాలా రేర్గా అయితే కనిపిస్తాయి. ఒక్కో చోట ఒక్కోటి అయితే అమ్ముతున్నారు. అయితే మేము స్టక్ అయిపోయాము. చూస్తున్నారు కదా, ఒక పక్కన గోదావరి, గొడిగేసుకుని మరీ కోసేస్తున్నారు చేపల్ని. ఇదంతా dhavaleswaram అన్నమాట. ఇదిగోండి మార్కెట్ ఇది. పచ్చి రొయ్యలు అయితే తీసుకున్నాం, దూరం వెళ్ళాలి కదా, ఐస్ అయితే వేశారన్నమాట. వర్షం చూసారా, చాలా దారుణంగా ఉంది. అంటే అసలు ఏం వేస్తే బా
బెండకాయ, టమాటా కానీ, వంకాయ కానీ శనగపప్పు కానీ
ఆ, ఆ.
గుడ్లు కానీ
గుడ్డు కూడా ఇచ్చా? గుడ్లే ఇచ్చా?
సూపర్.
అవునా, గుడ్లు కూడా ఇచ్చాను.
కానీ
వేస్తే చాలా బాగుంటుందా? భలే చెప్తారా?
కాంబినేషన్ అన్ని బాగానే ఉంటాయి.
ఆ, సరే, మేమైతే పాపం రొయ్యలు అయితే తీసుకున్నాం. భ- భలే ఇచ్చారు, చాలా రీజనబుల్గా అయితే ఇచ్చారు. సో ఎప్పుడైనా వస్తే ఇప్పుడు షాప్ దగ్గరికి రండి, నిజంగా చెప్తాను, చాలా రీజనబుల్గా అయితే ఇచ్చారు.